NR9 Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జనసేన పార్టీ నాయకులు అడపా శ్రీనివాస్ ఆధ్వర్యంలో బూరుగుపూడి గ్రామంలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణను ఉద్దేశించి పలువురు ప్రసంగించారు. తొలుతగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరిపారు. అనంతరం సమావేశానికి విచ్చేసిన వారందరికీ అన్న సమారాధన నిర్వహించారు.
ఎమ్మెల్యే గారు అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు ఈరోజు మనం ఇవాళ బూరుగుపూడి గ్రామంలో ఇలా మీ అందరి మధ్యలో మన గ్రామస్తులు పెద్దవారు, నా తండ్రి సమానులు, నా తల్లి సమానులు, నా అక్కలు, సోదరులు, నా కుటుంబీకులు అందరూ కూడా ఇవాళ రామాలయ సెంటర్లో కలుసుకున్నామంటే ఇవాళ బత్తుల బలరామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కలవడం జరిగింది మనం. ఎందుకంటే ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా విజయం సాధించి రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నారంటే అది అందరికీ కూడా సాక్షాత్తు పైన ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే బీజేపీ వారి మద్దతుతో పైనుంచి అన్నీ కూడా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు కింద స్థాయికి రావడం వల్ల రాజానగరం నియోజకవర్గం అభివృద్ధిలో ముందుకు పోతుందనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి 8 ఏళ్ల పాలనలో కొన్ని ఉన్నా కానీ రాబోయే రోజుల్లో అన్ని పథకాలు కూడా అమలయ్యి ఇవాళ తల్లి వందనం, ఇవాళ ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే రైతు సంబంధించింది కార్యక్రమాలు అన్నీ కూడా త్వరలో నెల రోజుల్లో ఉగాది ముందు అన్నీ స్టార్ట్ అవుతాయి. అలాగే వృద్ధులకి కొత్తగా ఎవరైతే పెన్షన్ లేవో ఉగాది తర్వాత కొత్త పెన్షన్లు కూడా మీకు జాయిన్ చేసి మీకు లేని వాళ్ళందరికీ కూడా, అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారు కావచ్చు, అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ఒక దిశాదశ నిర్దేశం చేస్తున్నారు. ఖచ్చితంగా ఉగాది వెళ్ళిన తర్వాత మీ అందరికీ కొత్త పెన్షన్లు వస్తాయి, అభివృద్ధి మంచి బాటలోకి వెళ్తుంది, ఇంకా ఇంత మెరుగైన అభివృద్ధిలో మనం ముందుకు పోతామని తెలుసుకోవాలి. ఇవాళ ఈ గొప్ప కార్యక్రమానికి ఎలా ముఖ్య పెద్దలు మన గ్రామ పెద్దలు పెద్దవారైనటువంటి కంటే నాగకేశ్వరరావు గారు, అలాగే పోలేపల్లి రామారావు గారు, మన గణపతి కంటే గణపతి, వీళ్ళు మన గ్రామం నుంచి పైకి వచ్చారు. కంటి విజయకుమార్ గారు ఉన్నారు పైన, విజయకుమార్ గారు దయించి పైకి రావాలి. అలాగే మన మన జనసేన పార్టీ నుంచి కిమిడి శ్రీరామ్ గారు, అలాగే మఠా వెంకటేష్ గారు, మన అద్దాల సీని గారు, అలాగే మంగతాయారు గారు, మన ముక్కా రాంబాబు గారు, మన కరి గణేష్ గారు, బదిరెడ్డి దొర గారు, అలాగే ఈ సీతానగరం మండలం నుంచి గంగారావు గారు, అలాగే త్రిమూర్తులు గారు, మన రుద్రం శ్రీనివాస్ గారు, బ్రదర్స్ అందరూ చాలామంది మన యువత అందరూ కూడా చాలా చోట్ల నుంచి వచ్చారు. ఎందుకంటే మన గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారి వేడుకలు బాగా జరుగుతున్నాయని ఖచ్చితంగా ఇలా హాజరవ్వాలని ఉద్దేశంతో వచ్చారు. ఖచ్చితంగా కొంత సమయం లేట్ అవుతుంది, మీరు ఖచ్చితంగా మళ్ళీ మనం లాస్ట్లో నేను కొంత మాట్లాడతాను, పెద్దలకు అవకాశం ఇవ్వాలి కాబట్టి. మనం సమిష్టి నిర్ణయాలతో కానీ ఏ విధమైన గతంతో పోల్చుకుంటే కనుక ఇవాళ బూరుగుపూడి గ్రామంలో అభివృద్ధిలో ముందుందా లేదనేది మీరు క్లియర్గా చెప్పాలి. ఇవాళ మీకు చెత్త తీసుకెళ్ళిపోవడంలో ఇవాళ ట్రాక్టర్ కొని మీకు చెత్త తీసుకెళ్ళడానికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది కదమ్మా. అలాగే డ్రైన్ క్లీన్ కానీ వీధి లైట్లు కానీ మీకు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా సౌకర్యాలను దగ్గరగుండి పంచాయతీ పరిధిలో అన్ని పనులు చేయించి మీకు ఏ విధమైన ఆరోగ్యమైన ఇబ్బందులు లేకుండా కూడా మేము ఎప్పటికప్పుడే డ్రైన్ క్లీన్ అన్నీ చేస్తున్నాం. ఇదన్నీ కూడా ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పరిపాలన విధంగా జరిగే ఆలోచన చేస్తున్నాం. ఇవాళ గతంలో చూస్తే రకరకాల గ్రామాల్లో ఇబ్బందులు, గొడవలు, రకరకాల ఇబ్బందులు ఉండే అవన్నీ కూడా తొలగి ఇవాళ అందరూ కూడా కులాలు మతాలు ఏమీ లేకుండా ఒక అన్నదమ్ముల్లాగా పాత రకంగా ఎలా ఉంటే మనం అసలేమో అన్ని కులాలు కలిసి ఒక సోదరీభావంగా నడుచుకుంటున్నామంటే అది పార్టీ కూటమి గొప్పతనం, అలాగే మన గ్రామ పెద్దల సహకారం, అలాగే జనసేన బీజేపీ టీడీపీ కూటమిలో వర్క్ చేసే విధానం కూడా స్టేబుల్గా ఉండడం వల్ల మంచి మనం అనుభూతి పొందుతున్నాం. ఖచ్చితంగా మీరు ఈ కార్యక్రమానికి ఆదాయం వాళ్ళందరికీ కూడా పెద్దవారికి అందరికీ నా పాదాభివందనాలు. మీరు బలరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మీకు దుప్పళ్ళ పంపిణీ, ముందు కేక్ కటింగ్, పెద్దవారితో కేక్ కటింగ్ జరుగుతుంది. తదనంతరం మీ ప్రతి ఒక్కరికి కూడా దుప్పళ్ళు అందే విధంగా మేము పేర్లు రాసుకున్నాం, ఇస్తాం. ఒకవేళ దయించి మీరు ఎవరికైనా దుప్పళ్ళు అందకపోతే, ఒకవేళ తక్కువ వచ్చినా మళ్ళీ మీకు నేను తీసుకొచ్చి ఇస్తానని కూడా మాటిస్తున్నాను. ఇంకా ఉన్నాయి దుప్పళ్ళు, ఒకవేళ ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు మిగిలినా నేను మళ్ళీ వెంటనే పేరు రాసుకుని మార్నింగ్కి ఏర్పాటు చేస్తాను. కానీ మీరందరూ కూడా మాకు సహకరించండి. గ్రామంలో ఏ సమస్య వచ్చినా మీరు గొడవ పడకండి, మాకు చెప్పండి.
నాకు చెప్పినా లేకపోతే మా కేశవరావు గారు కానీ, రామారావు గారు, గణపతి కానీ, మా నాగార్జున కానీ, వీరబాబు, వీరసూర్యులు అందరూ ఉన్నారు. ఎవరికి చెప్పినా కూడా మీకు దగ్గరుండి మీ ఇంటికి వచ్చి మేము పని చేస్తాం. త్వరలో దేవుడి మాన్యం సమస్యని, డ్రైన్ నీరు వెళ్ళట్లేదు, ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించి దేవుడి మాన్యం నీరు కూడా పంపిస్తాం. అలాగే అన్ని విధాలుగా కూడా సమస్య పరిష్కరిస్తాం. కొత్తగా సిమెంట్ రోడ్లు వచ్చినాయి, ఆ సిమెంట్ రోడ్లు కూడా ముందు దేవుడి మాన్యం ఎక్కడ తుఫాన్లు ఇవన్నీ కూడా వేసి ఏర్పాటు చేస్తాం. అలాగే ఇప్పుడు మనకి పెద్దవారు కేసు రెండు మాటలు మాట్లాడాక లాస్ట్లో అవకాశం ఉంటే ఇంకొక మాట మాట్లాడతాను లాస్ట్లో. దయించి అందరికీ సంతోషం, హ్యాపీనెస్. బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే బత్తుల బలరామకృష్ణ గారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే బత్తుల బలరామకృష్ణ గారు మన ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా ఈ గ్రామ ప్రజలందరూ వచ్చి హ్యాపీగా పుట్టినరోజు వేడుకలో పాలు పంచుకున్న మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు మరెన్నో విజయాలు సాధించాలని కోరుకుంటూ ఈ ముగిస్తున్నాం. జై బత్తుల, జై బత్తుల, జై జై బత్తుల, జై జై బత్తుల, జై బత్తుల. మరిన్ని పుట్టినరోజు వేడుకలు మరింత పార్వతీ పరమేశ్వర ఆశీస్సులతో మరెన్నో జరపాలని కోరుకుంటూ మీకందరికీ తుప్పల కార్యక్రమం చేస్తున్నారు. అడపా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో జై బత్తుల, జై జై బత్తుల, జై బత్తుల, జై జై బత్తుల. బత్తుల బలకృష్ణ, బత్తుల బలకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి. Happy birthday to you, happy birthday to you.